Lagacharla ఊరు మెదక్ జిల్లాలోనో కరీంనగర్ జిల్లాలోనో లేదు. Lagacharla ఊరు ఉన్నదే స్వయంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఉన్నది. సో ముఖ్యమంత్రి గారే వారికి అన్యాయం చేస్తున్నది అన్నప్పుడు వాళ్ళు ఇంకొక పార్టీ వైపు, ఇంకొక జిల్లాలో ఉన్న నాయకుల వైపు వెళ్తూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితి ఎవరు క్రియేట్ చేసుకున్నారు? స్వయంగా రేవంత్ రెడ్డి గారే క్రియేట్ చేసుకున్నారు. వాళ్ళు చెప్తా ఉన్నారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయితే మా ప్రాంతం భూతల స్వర్గం అవుతుందని మేము ఆశించినాం, కానీ మమ్మల్ని ఆగం చేస్తారని మేము అనుకోలేదు, మాకు వేరే చెప్పుకోవడానికి ఇంకో దిక్కు లేదు, మీ దగ్గరకు వచ్చినామని చెప్పి మా దగ్గరకు వచ్చినారు. ఒకటి. రెండో విషయం, కలెక్టర్ గారి మీద దాడి చేసిరు అనేది అబద్ధం. ఎందుకంటే కలెక్టర్ గారే స్వయంగా చెప్తాను, దాడి అనకండి, వాళ్ళు బాధతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, ఆవేదనతో ఉన్న వాళ్ళ రియాక్షన్ అట్లాగే ఉంటుంది, నిలదీస్తారు, కాబట్టి దాన్ని దాడి అనకండి అని చెప్పి స్వయంగా కలెక్టర్ గారు చాలా హుందాగా చెప్పినారు. ఈరోజు దాడి అని చెప్పి Congress party చేస్తున్న పరిస్థితి ఏంటండి? పోలీసు వాళ్ళని వాడుకొని వాళ్ళను పట్టుకొచ్చి, Congress party నాయకులు కూడా అందులో ఉన్నారు. ఊరంతా వద్దన్నది, ఊరంతా వద్దంటే ఆ ఊర్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులే ఉంటారు, ఆ ఊర్లో Congress ఉండదా అండి? Congress party నాయకులను కార్యకర్తలను వదిలిపెట్టేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలను పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి వాళ్ళను విపరీతంగా కొట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించి రిమాండ్లో పెట్టుకున్నారు. మా వాళ్ళని విడిచిపెట్టండి అని చెప్పి ఆ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేసినారు. అంతటితో ఆగిపోకుండా వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత కూడా అర్ధరాత్రి పూట కరెంట్ ఆఫ్ చేసి వాళ్ళ ఇళ్ళకి పోలీసు పోవడమే కాకుండా పార్టీ కార్యకర్తలు, Congress party కార్యకర్తల నాయకులు ఇళ్ళకు జొరబడి వాళ్ళ మీద అసభ్యకరమైనటువంటి భాష మాట్లాడుతూ వాళ్ళ మీద ఏది లైంగిక దాడి కూడా చేసిన పరిస్థితి ఉన్నది. వాళ్ళే స్వయంగా వచ్చి మాకు ఇంత అన్యాయం చేస్తున్నారు, ఇంత ఆగడాలు చేస్తున్నారు, మహిళలకు రక్షణ లేదు, బాలికలకు రక్షణ లేదని ఇక్కడికి వచ్చి చెప్పుకున్నారు. వాళ్ళ ఆక్రోశన అర్థం చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు అండగా నిలబడ్డది. Lagacharla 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 అంటే మరో రజాకార్ల పాలన గుర్తు చేస్తూ ఉంది Lagacharla. గతంలో ఈ ప్రాంతంలో రజాకార్ల ఆగడాలు విపరీతంగా మారినప్పుడు, అరాచకాలు విపరీతంగా మారినప్పుడు ఇక్కడున్న రైతులు తిరగబడ్డారు. ఈ ప్రాంతంలో ఉన్న రైతులు తిరగబడి పోరుబాట పట్టి ఆ రజాకార్లను అంతమొందించే ప్రయత్నం చేసినారు. ఈరోజు కూడా ఆ పాలన తలపిస్తూ ఉంది, రజాకార్ల పాలన తలపిస్తూ ఉంది. కాబట్టి డెఫినెట్గా ఆ రోజు రజాకార్లను ఎదుర్కొన్న వాళ్ళల్లో ఒక వీర నారి చాకలి ఐలమ్మ భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసింది, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మహిళ. అదేవిధంగా గిరిజనులకు, ముఖ్యంగా గోండు సామాజిక వర్గం నుంచి తన గొంతును వినిపించి జల్ జంగల్ జమీన్ అని చెప్పి పోరాటం చేసిన నాయకుడు కొమరం భీం, ఒక ఆదివాసీ బిడ్డ. అలాంటి బిడ్డ ఏ విధంగా అయితే రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసినారో, జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసినాడో, అలాంటి వందల మంది బిడ్డలు, 100 మంది బిడ్డలు ఈరోజు అదే Lagacharla నుంచి, అదే గిరిజన తాండాల్లోంచి బయటకు వస్తారు. తప్పకుండా ఆ రోజు రజాకారులకు వ్యతిరేకంగా ఎట్లయితే పోరాటం చేసినారో, ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆగడాలకి, వాళ్ళ అన్నదమ్ముల అరాచకాలకి చరమగీతం పాడే ప్రయత్నం అక్కడ వాళ్ళు చేస్తారు.
Lagacharla లో బీఆర్ఎస్ ఫార్మాసిటీని అడ్డుకుంటుంది అని చెప్పి ఒక చర్చ, నిజమేనా?
ఫార్మాసిటీని అడ్డుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఎంత అభివృద్ధి చేస్తే మేము అంత సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ గతంలో బీఆర్ఎస్ పార్టీ అనేక ప్రాజెక్టులు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు మరి అప్పుడు థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అనేక ఇండస్ట్రియల్ పార్కులు కావచ్చు, ఎన్ని తీసుకొచ్చినా కానీ భూసేకరణ చేసినప్పుడు చట్టం ప్రకారం 2013 యాక్ట్ ప్రకారం కొత్త యాక్ట్ కూడా తీసుకొచ్చింది. జీవో నంబర్ 123 అని ఒక యాక్ట్ తీసుకొచ్చి దాని ద్వారా భూసేకరణ చేయడం జరిగింది. అంటే చట్టానికి అనుగుణంగా, ధర్మానికి అనుగుణంగా ప్రజల్ని మెప్పించి ఒప్పించి భూసేకరణ చేయడం అనేది చేసింది. ఈరోజు మీరు కూడా అదే పద్ధతి చేయండి అంటున్నాం మేము. మీరు కూడా అదే పద్ధతిని చేయండి, చట్ట ప్రకారమే చేయండి, బాధించకండి, వాళ్ళని గోసపెట్టకండి, రోడ్డును పడేయకండి, ఆగం చేయకండి, ప్రజల్ని ఆగం చేయొద్దు కదా. సో ప్రతిపక్ష పార్టీగా ప్రజల వైపు మేము ఉండాలి. మా బాసే ప్రజలు, వాళ్ళకి బాసులు ఢిల్లీలో ఉంటారు, మా బాసే ప్రజలు. సో ప్రజలు మా దగ్గరకు వచ్చినప్పుడు మా బాధ్యత వాళ్ళని ఆదుకోవడం మా బాధ్యత. ఆ బాధ్యతగా బీఆర్ఎస్ పార్టీ పోతుంది. బీఆర్ఎస్ పార్టీ Lagacharla కు పోయి పోరాటం చేయాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ బాజాబ్తా ప్రతి ఊర్లో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఊర్లో కూడా ఉంది. హైదరాబాద్ నడిబొడ్డున చర్చ పెడదామా పెడదాం, ఏ ఊర్లో ఏ తాండాల ఏ గూడెంలో కూడా పెడదామా పెడదాం. అంతేగాని ఉట్టిగానే ఒక అభాండాలు బీఆర్ఎస్ పార్టీ మీద వేసి వాళ్ళు ఆడిన అబద్ధాలు, వాళ్ళు చేసిన మోసాల్ని ఎండగడుతుంది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయడానికి చేస్తున్న ప్రయత్నమే తప్ప ఇంకోటి కాదు.